అందరికీ నమస్కారం. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఆకు ముళ్ళు కథ మీకు తెలిసే ఉంటుంది. ఇంతకుముందు ఆకు వచ్చి ముళ్ళు మీద పడినా, ఒకవేళ ముళ్ళు పోయి ఆకు మీద పడినా ఆకుకే ఇబ్బంది, అంటే ఆకుకు దొంకలు పడుతుంది, చినిగిపోతుంది అని అర్థము. ఇప్పుడు అది రివర్స్ అయింది. ఎట్లంటే అప్పుడు వచ్చి ఆడదాన్ని ఆకుతో మగవాడిని ముళ్ళుతో పోల్చేవాళ్ళు. ఇప్పుడు రివర్స్ అయిపోయింది అది. ఇప్పుడు ఆకు మగవాడైనాడు, ముళ్ళు ఆడవాళ్ళైనారు. ఎట్లంటే ఇది సుప్రీంకోర్టు ఇచ్చిన రెండు తీర్పులే. నే చెప్పేది అది వినండి. ఏ భర్త అయినా భార్యతో కలిసి వివాహ సంబంధంలో ఉన్నప్పుడు ఆమెకు ఇంకొకరి వలన, అంటే బాయ్ ఫ్రెండ్ వలన ఎవరి బిడ్డ పుడితే కూడా ఆ బిడ్డకు కూడా బయలాజికల్ ఫాదర్గా పెళ్లి చేసుకున్న వ్యక్తి ఆ బిడ్డని కూడా సాకాలి, తప్పదు. నాకు పుట్టలేదంటే ఒప్పుకోరు వివాహ సంబంధం కొనసాగేటప్పుడు. ఇది ఒక తీర్పు. రెండో తీర్పు ఏమంటే, ఒక ఆడది ఇద్దరు లేక ముగ్గురు మగవాళ్లతో విడాకులు తీసుకున్నా ఇద్దరు లేక ముగ్గురు అందరూ ఆమెకు భరణం ఇయ్యాల్సిందే. అదేవిధంగా మగవాడు ఇద్దరు లేక ముగ్గురికి విడాకులు ఇస్తే వీడు ఆ ముగ్గురికి వీడి డబ్బు భరణంగా వీడియ్యాల. ఇది చూసినారా? ఇది ఇప్పుడు ఆకు ముళ్ళు కథ మీకు అర్థమై ఉంటుంది. ఇప్పుడు మగవాళ్ళు ఆకులు, ఆడవాళ్ళు ముళ్ళులైనారు. జాగ్రత్తగా ఉండండి, కాలం మారింది. ఇది సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.